మెల్లి మేకర్లు మాత్రం ఇప్పుడు ఈ కూర చిన్న మంట మీద ఉడకాలి. చిన్న మంట మీద మంచిగా ఉడికి కమ్మగా ఉంటుంది. కొద్దిగా మనం మెల్లి మేకర్లు ఎన్నో రకాలుగా వండుకుంటాము. ఇది కొద్దిగా మార్చి వండుతాను నేను. చాలామందికి కూడా తెలుసు, కొద్దిగా ఎవరికన్నా తెలుసు, తెలియని వాళ్ళకు ఉంటే ఇట్లా వండుకోండి, కమ్మగా ఉంటుంది. మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను మెల్లిమేకర్ కూర వండుతున్నా. ఈ మెల్లిమేకర్ కూర చాలా రోజులు వండుకోక ఈ మధ్యలో కొద్దిగా చిన్నవి తీసుకున్నా నేను. పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. చిన్న మెల్లిమేకర్ తీసుకున్నా. ఈ మెల్లిమేకర్ కూర మనం ఇప్పట్లాగా కాకుండా కొంచెం కొంచెం వేరే కొంచెం మార్చి వండుకుంటే మంచిగా తింటాం, కమ్మగా ఉంటుంది. పిల్లలైనా మనమైనా కొంచెం ఇష్టపడి తింటాం, ఇష్టంగా తింటాం. సరేనా? ఇప్పుడు ఈ మెల్లిమేకర్ నేను వంద గ్రాములు తీసుకున్నా. ఇంట్లోకి నేను ఐదు టమాటాలు తీసుకున్నా, కొంచెం పండు పండిన టమాటాలు, ఈ సైజు టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు ఈ టమాటాలు నేను వీటిని పేస్ట్ చేసుకొస్తా. ఇప్పుడు ఇంట్లోకి ఏం కావాలనేది నేను చేసుకుంటా చూపించుతా. టమాటా పేస్ట్ చేసిన. ఇక ఇప్పుడు మెల్లిమేకర్ల కోసం కొన్ని వేడి నీళ్ళు, చెమ్మడ వేడి నీళ్ళు పొయ్యి మీద పెడతాను. వేడి కావాలి నీళ్ళు. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి. మరగంగానే తీసి కింద పెట్టుకోవాలి. కింద పెట్టి ఇప్పుడు ఇంట్లో మెల్లిమేకర్లు వేయాలి. మెల్లిమేకర్లు వేసి వెంటనే కొంచెం అటు ఇటు అని వెంటనే తీసుకోవాలి. ఇవి చాలాసేపు వేడి నీళ్ళలో ఉంచితే మెత్తగా అవుతాయి మెల్లిమేకర్లు. అందుకని తొందరగా వేడి నీళ్ళల్లో వేసుకొని తీయాలి. ఇంత మందం నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇంట్లో కూడా కొన్ని నీళ్ళు ఉంటాయి. కొద్దిగా చల్లారినాక ఇట్లా గట్టిగా పిసకాలి. కొంచెం కాలుతుంది, పిసుకుతే కూడా కొన్ని వాటర్ వెళ్తుంది ఇంట్లోకి. ఇప్పుడు చల్లారినాయి. చల్లారినాక ఇంట్లోకి నీళ్ళు తీసేస్తాను. తీసేసినా కూడా ఇట్లుంటాయి మంచిగా, ఇవి కొంచెం పలిగిపోకుండా ఉంటాయి. ఇక మెల్లిమేకర్లను గట్టిగా పిండినాక ఇట్లా అవుతాయి మంచిగా. ఇవి పలిగిపోకుండా ఉన్నాయి. కొద్దిగా నాని విసుకపోవు, మంచిగా ఉంటాయి కూర వండుకుంటే. ఇప్పుడు ఇవి నీళ్ళు గట్టిగా పిండినా కూర వండుకోవడానికి మళ్ళీ ఇదే గంజు పెడుతున్నా. గంజు కాలింది, నూనె పోస్తున్నా. కొంచెం అంతా జీలకర్ర ఎత్తన్నా. ఇప్పుడు రెండు ఉల్లిగడ్డలు కోసిన, రెండు ఉల్లిగడ్డలు కోసిన ఉల్లిగడ్డ ముక్కలు. ఉల్లిగడ్డ ముక్కలు కొలుతున్నాయి. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నా.
ఇప్పుడు ఇలా కొద్దిగా పుదీనా ఎత్తానా, రెండు రెమ్మల కళ్యామాకు ఎత్తానా, కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. ఒక చెంచాడంతా అల్లం ఎత్తానా. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు అన్నీ గోలినాయి. ఇప్పుడు టమాటా పేస్ట్ ఎత్తాను ఇలా. ఈ టమాటా పేస్ట్ కొద్దిగా ఇది ఉడకాలి, కొంచెం ఉడికి కొద్దిగా నూనె పైకి వస్తుంది అనేటప్పుడు మిల్మేకర్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారపొడి ఎత్తాను నేను, రెండు చెంచాల కారపొడి ఎత్తాను, చెంచాన్నర ఉప్పు ఎత్తాను, ఒక చెంచాడంతా ధనియాల పౌడర్ ఎత్తాను ఇందులో. దీన్ని మంచిగా కలపాలి. ఇది కొంచెం ఉడుకు పట్టినాక వేస్తాం. కొద్దిగా నూనె పైకి రావాలి. ఇప్పుడు టమాటా పేస్ట్ అంతా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా మిల్మేకర్లు ఎత్తానా. ఏమన్నా ఉప్పు తక్కువలో ఎక్కువలో ఉంటే వెనక చూసుకోవచ్చు. తప్ప తినేటోళ్ళకైతే మామూలుగా ఎవరికి రుచి తగ్గట్టు వాళ్ళు. కూర మంచిగా ఉడికింది, మంచిగా దగ్గర పడ్డది. ఇప్పుడు నేను ఇలా ఒక రెండు చెంచాలు అంతా నువ్వుల పొడి ఎత్తానా. నువ్వుల పొడి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు అట్లా అనుకున్నా మంచిగానే ఉంటుంది. కాకపోతే మేము నువ్వుల పొడి వేసుకున్నాము. కొద్దిగా ఇప్పుడు నువ్వుల పొడి వేసిన కదా, కొద్దిగా ఈ సెక విధనే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేసి కలుపుకొని దించుడే కూర అయింది. ఇగో ఇట్లా మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది కూర ఇట్లా అనుకుంటే. మనం రకరకాలుగా అనుకుంటాం కానీ ఇది రొట్టెలకైనా, జొన్న రొట్టెలకు, గోధుమ రొట్టెలకు, పరాటా, అన్నంలకు మస్తు ఉంటుంది. ఇట్లా అనుకొని తినుండి. ఇక అన్నం తింటానా.
నిజంగా మంచిగా ఉన్నది కూర. ఎందుకంటే మాకు సరిపోయేటట్టుగా టమాటాలు అయితే నాలుగు వేసిన. కొద్దిగా ఎక్కువ పుల్లగా తినే వాళ్ళు అయితే ఇంకా రెండు టమాటాలు కూడా పడతాయి ఇందులో. పుల్లగా తినే వాళ్ళ కోసం చెప్తాను. మాకైతే సరిపోయింది. ఉప్పు కారము, కొందరు జీడిపప్పు పేస్ట్ కూడా వేస్తారు. నేనైతే నువ్వుల పొడి వేసిన వండిన. కమ్మగా ఉన్నది కూర, మీరు వండుకొని చూడండి. సరేనా మరి ఉంటా.